తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారకరామారావు జయంతి వేడుకలను ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు గూడూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. టీడీపీ నాయకులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ను కట్ చేసి అక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో గూడూరు టీడీపీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నో కరోనా పో.
నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పసుపు సైన్యం అంతా కడప గడ్డ మీద ఎన్టీఆర్ జయంతి జరుపుకుంటున్నారు. ఇక్కడ గూడూరు నియోజకవర్గం నందు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఎవరైతే మహానాడుకి రేపు బయలుదేరే ముందు ఇక్కడ ఖాళీగా ఉన్న నాయకులందరూ గూడూరు తెలుగుదేశం కార్యాలయం నందు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మా నాయకుడి ఆదేశాలతో టౌన్ ప్రెసిడెంట్ గారు సేనన్న గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్కు ఎన్టీఆర్ విగ్రహానికి మాల ఏర్పాటు జరిగింది. ఎంతో ఆనందదాయకం. ఆయన ఈ రాష్ట్రంలో తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి నిలువెత్తు సాక్ష్యం ఎవరంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయాలను ఎవరైతే బాబు గారు ఈ రాష్ట్ర ప్రజలకే పాలు పంచుతూ ఆయన ఏదైతే కోరుకున్నారో ఆ సమాజాన్ని నిర్మిస్తూ తెలుగు వాళ్ళ తెలుగువారి ఖ్యాతిని పెంపొందిస్తూ తెలుగుదేశం అనే పార్టీ ద్వారా ప్రభుత్వ రంగం ద్వారా అందరికీ సమానమైన ఫలితాలు అంద ఫలాలు అందజేస్తూ ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నారు మన బాబు గారు. అదేవిధంగా గొప్ప విషయం ఏంటంటే మా ఎన్టీఆర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదిన వేడుకల్ని ప్రభుత్వ పండగగా చేసుకోవాలని నిన్న మహానాడులో ప్రకటించినందుకు తెలుగుదేశం కేడర్కు, బాబు గారికి, లోకేష్ బాబు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ గూడూరు నియోజకవర్గం తరపున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఆయన ఎన్టీఆర్ గారి ఆశయాల్లో మేమందరం నడుచుకుంటామని తెలియజేస్తూ ఈ పార్టీకి కష్టపడి శ్రమించి ఈ పార్టీ ఉన్నంతకాలం కష్టపడి పనిచేసి ఆయన పేరుకు తగ్గ తెలుగుదేశం పార్టీని ఖ్యాతిని పెంచే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన క్యాంపు కార్యాలయంలో మహానుభావుడు యుగపురుషుడు నందమూరి తారక రామారావు గారి జన్మదిన వేడుకలు చేసుకుంటున్నాము. ఎన్టీ రామారావు అంటే ఒక మనిషి కాదు, ఒక శక్తి. ఆయన సినీ ఫీల్డ్లో, సినీ రంగంలో రారాజులుగా వెలుగుతున్న రోజుల్లో ఆయన ఒక ఆలోచన కలిగింది. ఈ ఆంధ్ర ప్రజలు మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు, వాళ్ళకి మనం ఏం చేయాలి, ఏ రుణం తీర్చుకోవాలనే ఆలోచనతో ఏ రంగం ఎన్నుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో రాజకీయ రంగం ఎన్నుకోవడం జరిగింది. గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఎక్కడ నార్త్లో ఎవరు అనేవాళ్ళు కాదు, మద్రాసి మద్రాసి అనేవాళ్ళు. ఆ రోజుల్లో మేము నిమ్మకాయ వ్యాపారం చేసి పోయేటప్పుడు కూడా మమ్మల్ని కూడా మద్రాసి అనేవాళ్ళు. ఆ మహానుభావుడు ఆంధ్రప్రదేశ్ ఒక పేరు ప్రఖ్యాతులు కాంచింది మన ఎన్టీ రామారావు దయ వల్ల. ఆయన పార్టీ తొమ్మిది నెలలు పార్టీ పెట్టి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన ఘనత ఏ పార్టీకి లేదు, మన తెలుగుదేశం పార్టీకి. ఈరోజు ఇన్ని ఒడుకుదుడుకులున్నా ఒక టైంలో మన పార్టీ ఓడిపోయినా మళ్ళా పార్టీ పుంజుకొని అధికారంలో అధికారంలోకి వస్తుందంటే అది కార్యకర్తల మనోధైర్యమే. మన పార్టీకి శక్తి కార్యకర్తలు. అది కూడా ఈరోజు నిన్న మహానాడులో కూడా మన నాయకులు చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ బాబు గారు కార్యకర్తల గురించి చాలా ఉన్నతమైన స్థాయిలో మాట్లాడారు.
కర్షకుల కోసం, కార్మికుల కోసం, మహిళల కోసం, రైతుల కోసం, అన్ని తరగతుల కోసం ఆ రోజే ఎన్టీ రామారావు గారు వారి కోసం ఈ పార్టీని ప్రవేశపెట్టారు. అందులో భాగంగానే పేదవాడికి ఏం కావాలి, కూడు గూడు గుడ్డ అనే ఒక నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆయన స్థాపించిన తర్వాత బ్రహ్మాండంగా ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రజలకు హత్తుకునేలాగా ఆయన పరిపాలించారు. ఆ తర్వాత అనంతరం తన అల్లుడైనటువంటి ప్రస్తుత మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అనంతరం ఆ యొక్క పార్టీ పగ్గాలు చేతబట్టి ప్రస్తుతం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా సరే బ్రహ్మాండంగా ఈ తెలుగుదేశం పార్టీని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో ముప్పై నాలుగవ ఈరోజు జరుగుతున్నటువంటి మహానాడు ముప్పై నాలుగవ మహానాడు. ఈ మహానాడులో ఆ మహానుభావుడు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలైతేనేమి, సంక్షేమ సంబంధించినటువంటి ఫలాలైతేనేమి, కొన్ని సంస్కరణలు అయితేనేమి, అవి ఈరోజు చంద్రబాబు నాయుడు వాటిని అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఒక మహానుభావుడు పుట్టినరోజు కాబట్టి తెలుగు వారందరూ వారు గర్వపడే విధంగా ఈరోజు మన నందమూరి తారక రామారావు జయంతులు జరుపుకోవడము, ఈరోజు మన పార్టీ ఆఫీసులో మన నాయకులు, మన పార్టీ టౌన్ అధ్యక్షులు పులిమి సీనన్న సీన సీనన్న గారికి, రాష్ట్ర నాయకులు నెలబల్లి భాస్కర్ రెడ్డి గారి యొక్క సమక్షంలో మన అందరూ కూడా పార్టీ నాయకులు అందరూ ఈరోజు జరుపుకోవడం మనం శుభసూచకంగా భావిస్తూ, ఇంకా మనం మన పార్టీలో మన నియోజకవర్గంలో అందరూ నాయకులు కూడా సరే మహానాడుకు వెళ్ళి ఉన్నారు. మనం కూడా రేపు ఉదయాన్నే బస్సులు పెట్టుకొని బయలుదేరి ప్రయాణం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఉన్నంతవరకు నాయకులందరం కలిసి ఈరోజు ఆ యొక్క మహానుభావుని యొక్క పుట్టినరోజు జరుపుకోవడం మనకెంతో సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వ్యవస్థాపక అధ్యక్షులు మరియు నట సార్వభౌమ నందమూరి తారక రామ గారి తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు గూడూరు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నందు మన పాశం సునీల్ కుమార్ గారి ఆదేశానుసారం మన గూడూరు నాయకులు సునీ మన పులిసేన్న మరియు భాస్కరన్న ఆధ్వర్యంలో కేక్ కటింగు మరియు మాల విగ్రహాన్ని మాల వేయడం జరుగుతుంది. ఇందుకు నాలుగు మాటలు కూడా మేము తెలపాలనుకుంటున్నాం. ఎందుకంటే ఆ రోజు పార్టీ స్థాపించిన ఆరు నెలలకే కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి బ్రహ్మాండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అధికారం రావడం జరిగింది. దీనికంతా కారణం ఎన్టీ రామారావు గారి సమాజ సేవే. ఎందుకంటే ఆ రోజు తుఫాన్లు వచ్చినా ఇంకొక ఏది వచ్చినా సరే ఆయన ముందరుండి జోలు బట్టి ప్రతి ఆ ఊరు ఆ ప్రతి ఊరు తిరిగి దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ తరఫున అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో సంక్షేమ పథకాలకి ప్రకటించి ఉన్నారు. దాంట్లో ముఖ్యమైనది ఆ రోజు రెండు రూపాయలకి కిలో బియ్యం. దీనివలన ఆ రోజు ఎంతో ఆకలితో అనుభవించే పేదలు ఎంతోమందికి ఆ రెండు రూపాయల కిలో బియ్యం వలన ఆకలి తీర్చిన మహానాయకుడు నందమూరి తారక రామ రామారావు గారు.
పులేసిన అధ్యక్షతన ఈరోజు ఎన్టీఆర్ మాల వేసి రామారావు జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి ఈరోజు వాతావరణ పండగ మాదిరి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉండే నాయకులంతా అందరూ కలిసి మహానాడుకి అందరూ వెళ్ళారు. మా అధ్యక్షన పులేసిన అధ్యక్షన ఈరోజు పార్టీ కార్యక్రమం చేసుకుంటున్నాం. నందమూరి నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టి ఎనభై మూడులో ఈ తొమ్మిది నెలలకే పార్టీ స్థాపించి అనేక ప్రపంచమే సృష్టించిన నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా కృతజ్ఞతలు.